Friends, welcome to TrendingAstro. ఈరోజు మనము గురువు ఏడవ భావంలో ఉంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము తెలుసుకుందాము. సో ఈ గురువు శుభగ్రహం, అన్ని గ్రహాల్లోకెల్లా ఒక మానవాళికి ఎంతో గొప్ప మార్గదర్శాన్ని చూపించే గ్రహం అన్నమాట. సో ఈ గ్రహం వల్ల దైవ చింతన, మంచి సంస్కారాలు, మంచి పుత్రులు, మంచి భార్య, అలాగే ధనయోగాలు. గురువు స్వాభావికంగా ఆయన ఒక ధనకారకుడు అనమాట. He's a karaka for wealth. అలాగే పుత్రకారకుడు, గృహకారకుడు, అలాగే సుఖానికి కారకుడు, విద్యాకారకుడు, అలాగే అపమృత్యుని కేవలం తన దృష్టి చేత అపమృత్యు దోషాన్ని కూడా నివారించగలిగే ఒక గొప్ప దివ్యగ్రహం అనమాట ఈ బృహస్పతి అనే గురువు. సో ఈయన్ని సంస్కృతంలో జీవ అని కూడా చెప్తారనమాట. ఎందుకంటే జీవం పోసేవాడు. ఈ ప్రపంచంలో సమస్త ప్రాణకోటిలో ఉన్న జీవానికి ఆయన కారకుడు అనమాట. బృహస్పతి అంత గొప్పవాడు. సో ఈ బృహస్పతి సప్తమ కేంద్ర భావంలో ఉంటే ఎలా ఉంటుంది? సో సప్తమ భావంలో శుభగ్రహం ఉండటం చాలా మంచిది. అట్లాగే గురువు లాంటి శుభగ్రహం ఉండటం ఇంకా మంచిది. సరే, ఇక్కడ భావాధిపత్యాలు ఉన్నాయి. కొన్ని లగ్నాలకి గురువు పాపి, కొన్ని లగ్నాలకి గురువు శుభుడు. సో భావాధిపత్యాల్ని పక్కన పెట్టేసి కేవలం కారకత్వాల్ని తీసుకుని గురువుని నైసర్గిక శుభగ్రహంగా మనము పరిగణలో తీసుకుంటే సప్తమ స్థానంలో గురువు గొప్ప ఫలితాలను ఇస్తాడనమాట. ఈ గురువు సప్తమ స్థానంలో ఉన్నప్పుడు అది స్వక్షేత్రమైన ఉచ్చక్షేత్రమైన పంచమహాపురుష యోగాల్లో అయినా ఒక మహాపురుష యోగం అనేది ఏర్పడుతుంది. దీన్ని హంస మహాపురుష యోగం అంటారు. ఈయన శ్రీరామచంద్రుడికి పంచమహాపురుష యోగాలు కూడా ఉన్నాయన్నమాట. ఆయనకి కూడా హంసయోగం ఉందన్నమాట. సో ఈ హంసయోగం ఉంటే ఈ జాతకులకి యొక్క జీవితము 30-32 సంవత్సరాల తర్వాత ఉన్నతమైన స్థాయికి వెళ్తుంది. ఈ గురువు సప్తమ కేంద్రంలో ఉండి ఈ యొక్క హంస మహాపురుష యోగంలో ఉన్నా ఉండకపోయినా సరే హంస మహాపురుష యోగంలో ఉంటే ఖచ్చితంగా జరుగుతుంది. సో ఇప్పుడు సప్తమ భావంలో గురువు యొక్క శుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? సో సప్తమ స్థానము కళత్ర స్థానము, వ్యాపార స్థానము, వాహన స్థానం, భార్యాస్థానము.
అలాగే జాయింట్ ప్రాపర్టీసు, బిజినెస్లు, కాంట్రాక్ట్స్, అలాగే సప్తమ స్థానము మారక స్థానం కూడా చెప్పబడింది అనమాట. సో ఈ మారక స్థానంలో ఫస్ట్ గురువు ఉండటం వల్ల మారక లక్షణం పోతుంది సప్తమ భావానికి, సప్తమ భావాధిపతికి. గురువు యొక్క గొప్పతనం ఏంటంటే, ఈ గ్రహం యొక్క గొప్పతనం ఏంటంటే, ఈ సప్తమ భావంలో ఉన్న గురువు సప్తమ దృష్టితో లగ్నాన్ని చూసి ఆ లగ్నాన్ని ఎప్పుడు కూడా పరిరక్షిస్తూ ఉంటాడు. మీరు చూడండి, చాలా జాతకాలు, కొన్ని వేల జాతకాలు నేను చూశాను. ఎవరికైతే గురువు లగ్నాన్ని చూస్తున్నాడో, అది కూడా కేంద్రంలో ఉండి లగ్నాన్ని చూస్తున్నాడో, ఆ వ్యక్తి ఎన్ని ఉడుదుడుకులు వచ్చినా, ఎన్ని ప్రమాదాలు వచ్చినా, అపమృత్యు దోష పరిస్థితులు వచ్చినా ఆ వ్యక్తి అలవోకగా అటువంటి ఇబ్బందుల్లోంచి బయటపడతాడు. అలాగే మీరు చూడండి, మన ఎస్పెషల్లీ సౌత్ ఇండియాలో ఏ ముహూర్తం రాసినా సరే ఏం చూస్తారంటే గురుబలం ఎలా ఉంది, గురువు ముహూర్త లగ్నాన్ని చూస్తున్నాడా, గురువు ముహూర్త లగ్నానికి కేంద్ర కోణాల్లో ఉన్నాడా, ఆయన కేంద్రంలో ఉంటే ముహూర్త లగ్నానికి కొన్ని వేల దోషాలని ఆయన పరిహరించగలడు, రూపుమాపగలడు. అదేవిధంగా జాతక భాగంలో కూడా సప్తమ కేంద్రంలో గురువు ఉన్నప్పుడు ఆయన జాతకంలో వేరే గ్రహాల యొక్క పాపయోగాల వల్ల వచ్చే దోషాలు కానీ, అపమృత్యు దోషాలు కానీ నివృత్తి చేస్తాడు ఆయన. అలాగే జాతకుడికి మంచి ఆయుర్దాయాన్ని కూడా ఇస్తాడు. ఎప్పుడైతే లగ్నాన్ని గురువు చూస్తున్నాడో ఆ యొక్క ఈశ్వరుడి యొక్క ఆశీస్సులతో ఈ జాతకుడు ముందుకు వెళ్తాడు. సో సప్తమ భావంలో గురువు ఉన్నాడు. సప్తమ భావంలో గురువు ఉన్నప్పుడు ఈ వ్యక్తి యొక్క భాగస్వామి గురు లక్షణాలు కలిగి ఉంటారన్నమాట వాళ్ళు. అంటే దైవచింతన, దైవభక్తి, పాపచింతన, మార్గ నిర్దేశం చేయటము, యుక్తాయుక్త విచక్షణ, ఏది చేయాలి ఏది చేయకూడదు, ఎలా చేయాలి, మంత్రిత్వం, కర్తృత్వం, ఇవన్నీ కూడా ఈ భాగస్వామిలో లక్షణాలు ఉంటాయన్నమాట. అలాగే వీళ్ళ బిజినెస్ పార్ట్నరు ఎవరితైతే వీళ్ళు పార్ట్నర్షిప్ చేస్తారో వాళ్ళకి గురు సంబంధమైన లక్షణాలు ఉంటాయి. అలాగే భాగస్వామ్యం అనేది వీళ్ళకి సక్సెస్ఫుల్గా జరుగుతుంది. అది మ్యారీడ్ పార్ట్నర్ కావచ్చు, బిజినెస్ పార్ట్నర్ కావచ్చు. అలాగే ఇక్కడ ఉన్న కొన్ని బ్లెస్సింగ్స్ ఏంటంటే, సప్తమ భావంలో ఉన్న గురువు ఆయన సప్తమ దృష్టితో లగ్న భావాన్ని చూస్తాడు. అలాగే ఆయన పంచమ దృష్టితో ఏకాదశ భావాన్ని చూస్తాడు. అలాగే ఆయన తొమ్మిదవ దృష్టితో తృతీయ భావాన్ని చూస్తాడు. సో ఈ గురువు కేవలం కళత్రాన్ని, పార్ట్నర్నే కాకుండా జ్యేష్ఠ భాతృస్థానాన్ని, కనిష్ట భాతృస్థానాన్ని రెండింటిని కూడా చూస్తాడు గురువు. అంటే వీళ్ళకి వీళ్ళ యొక్క సోదర సోదరిమణుల యొక్క వాళ్ళ మీద ఎంతో అనురాగం, ఆప్యాయత అనేది వీళ్ళు కలిగి ఉంటారు. వాళ్ళని వీళ్ళు పరిరక్షిస్తూ ఉంటారు ఈ సప్తమ భావంలో ఎవరికైతే గురువు ఉన్నారో. అదేవిధంగా కొన్ని లగ్నాలకి ఈ గురువు ఉభయ కేంద్రాధిపత్యం వల్ల దోషకారకుడు అవుతున్నాడు. అట్లాంటి గురువు సప్తమ భావంలో ఉన్నప్పుడు కొద్దిగా ఆరోగ్యం విషయంలో, కళత్రానికి ఆరోగ్యం విషయంలో కొన్ని ఇబ్బందులు కలుగజేయచ్చు. అలాగే సప్తమ భావంలో గురువు నీచలో ఉండటం వల్ల వీళ్ళు భాగస్వామి యొక్క చెప్పుడు మాటలు విని మోసపోవటం, లేకపోతే భాగస్వామికి వశమవటం అనేది జరగచ్చు. గురువు నీచలో ఉన్నాడంటే వాళ్ళకి కొద్దిగా నైతిక విలువలు తక్కువ ఉంటాయి వాళ్ళకి. అంటే ఆ గురువు మళ్ళీ నవాంశలో ఆయన మంచి స్థానంలో ఉంటే పర్వాలేదు. అలాగే కొన్ని లగ్నాల వాళ్ళకి ఈ గురువు షష్టాధిపత్యం వల్ల కానీ, తృతీయాధిపత్యం వల్ల కానీ, లాభాధిపత్యం వల్ల కానీ పాపత్వం అనేది ఆపాదింపబడుతుంది గురువుకి. ఆ గురువు సప్తమ భావంలో ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్య ఘర్షణ రావటం, విభేదాలు రావటము అనేది జరగవచ్చు. సో కేంద్రాధిపత్యం వచ్చిన గురువు చతుర్థ సప్తమాధిపత్యం వచ్చి సప్తమంలో ఉన్న, లగ్న దశమాధిపత్యం వచ్చి సప్తమంలో ఉన్న, సో ఆ గురువు ఆయన ఉభయ కేంద్రాధిపత్యం వల్ల ఆయన దిక్కు దోషం పెరుగుతుంది. సో ఈ యొక్క కేంద్రాధిపత్యం గురువుకి వచ్చినప్పుడు గురువుకి శుక్రుడు ఈ గ్రహాలు ఏంటంటే వీళ్ళు మినిస్టర్స్ అనమాట, మంత్రులు అనమాట. వీళ్ళకి కేంద్రాధిపత్యం రాకూడదు వీళ్ళకి. అంటే కేంద్రాలు అంటే ఏంటి? లగ్నాధిపత్యము, చతుర్థాధిపత్యము, రాజ్యాధిపత్యము. ఇవి రజోగుణం ఉన్న పాపగ్రహాలకి బాగా పనిచేస్తాయి ఈ ఆధిపత్యాలు. ఎందుకంటే ఫైటింగ్ నేచర్ ఉండాలి వాటికి. గురువు ఎక్కడ ఫైట్ చేస్తాడు ఆయన?
అంటే కేంద్రాధిపత్యం వహించిన గురువు మళ్ళీ కేంద్రంలో ఉన్నాడంటే ఆయన చేయనికూడని పనులు ఆయన చేస్తున్నాడు, దానివల్ల కొన్ని ఇబ్బందులు తెచ్చుకుంటున్నాడు. అలాగే కేంద్రాధిపత్యం వల్ల రాగద్వేషాలు ఎక్కువ ఉంటాయి ఆ గ్రహానికి. సో ఈ గురువు అనే గ్రహము రాగద్వేషాలకు అతీతంగా ఉండాలి. సో అందుకని కేంద్రాధిపత్యం గురువుకి దోషం ఎందుకు చెప్పారు అంటే వాళ్ళకి అహంకారం వస్తుంది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయటం మొదలెడతారు. అందులో గురువు శత్రుక్షేత్రంలో ఉన్న, నీచలో ఉన్న, పైకి గంభీరంగా ఉన్నతమైన మార్గంలో ఉన్నట్టు కనబడినా చెప్పుడు మాటలు విని చెప్పుడు దారిలోకి వెళ్ళి రాంగ్ డెసిషన్స్ తీసుకుని వాళ్ళని వాళ్ళని ఒక చిక్కుల వలయంలో పెట్టుకుంటారు. ఈ హంస మహాపురుష యోగం ఎవరికి వర్తిస్తుంది అంటే గురువు ఉచ్చలో ఉండాలి, లేకపోతే స్వక్షేత్రంలో ఉండాలి, పాపగ్రహాలతో కలవకూడదు. వాళ్ళకి ఈ హంస మహాపురుష యోగం. అలాగే అదే గురువు కనుక ఆ లగ్నాలకి ఎవరికైతే హంస మహాపురుష యోగం ఉందో ఆ లగ్నాలకి ఆయన మిత్రుడు అనుకోండి, యోగకారకుడు అనుకోండి, ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది హంస మహాపురుష యోగం. అంటే వీళ్ళు ఒక గొప్ప గురువులుగా పేరు ప్రఖ్యాతులు పొందుతారు. వీళ్ళకి అనేక మంది శిష్యులు ఉంటారు, ఫాలోవర్స్ ఉంటారు. ఈ గురుశక్తి వీళ్ళలో ఉంటుంది, ఆకర్షణ శక్తి ఉంటుంది. ఎన్నో గొప్ప యాత్రలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, హోమాలు, పూజలు, ఉపాసన, ఇవన్నీ మంత్రోపాసన ఇవన్నీ చేస్తారు వీళ్ళు. మంత్రదీక్షలు తీసుకుంటారు, మంత్రాన్ని ఇస్తారు. అందులో గురువుకి పంచమభావం వచ్చిన, పంచమ ఆధిపత్యం వచ్చినా, చతుర్థాధిపత్యం వచ్చినా సరే. అలాగే పుత్రభావానికి తృతీయ స్థానం సప్తమ స్థానం అవటం వల్ల, గురువు పుత్రకారకుడు అవటం వల్ల, సప్తమ భావంలో బృహస్పతి గురువు ఉండటం వల్ల వాళ్ళ యొక్క పిల్లలకు కూడా చాలా మంచిదన్నమాట. వాళ్ళు వృద్ధి పొందుతూ ఉంటారు, కాలానుగుణంగా దినదిన వృద్ధి పొందుతూ ఉంటారు. ఎందుకంటే ఈ తృతీయ భావం ఇది ఉపచయ స్థానం అంటారన్నమాట. ఇది ప్రతిరోజు రోజు రోజుకి కూడా దీని యొక్క బలం పెరుగుతూ ఉంటుంది, మంచి అయినా సరే చెడైనా సరే. సో అలాగే ఒకవేళ సప్తమ భావంలో గురువు నీచపడితే ఆ భావాధిపతి బలంగా ఉన్న, నీచభంగం కలిగిన వీళ్ళు తాత్కాలికంగా ఇబ్బందులు పడినా సరే అభివృద్ధి పదంలోకి ముందుకెళ్తారు. ఏ గ్రహం ఏ భావంలో ఉంటే ఏ ఫలితాలు ఇస్తుంది అనేది మనం చూసేటప్పుడు ఆ గ్రహం యొక్క మహాదశ కానీ అంతర్దశ కానీ ఖచ్చితంగా ఆ టైంలో యాక్టివేట్ అయ్యి ఉండాలి. అప్పుడే ఈ చెప్పే ఫలితాలు కరెక్ట్గా సూట్ అవుతాయి. శుక్రమహాదశ జరుగుతుంది ఒక జాతకునికి, మనం గురు మహాదశ సప్తమ గురువు యొక్క ఫలితాలు శుక్రమహాదశలో మనం చూడలేము. గురు మహాదశలో కానీ, గురు అంతర్దశలో కానీ, కనీసం గురు సూక్ష్మదశలో కానీ ఆ యొక్క ఫలితాలు మనం చూస్తామన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది నా అనాలిసిస్. సప్తమ భావంలో గురువు బృహస్పతి ఉంటే ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.